అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త, సర్వలోకాల పోషకుడు, పాలకుడు, భూమి ఆకాశాల యజమాని అయినటువంటి ఆ అల్లాహ్ పేరుతో నేను ప్రారంభిస్తూ ఉన్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం అల్లాహ్ యొక్క శాంతి, శుభాలు, కారుణ్యం మీ అందరి జీవితాలలో వర్షించుగాక. ఆమీన్. సోదరులారా, సోదర మహాశయులారా, ముంబై నుంచి మౌసిన్ గారు మనల్ని ప్రశ్నించారు. అదేమిటంటే, ముస్లింలు పుట్టినరోజులు జరుపుకోవచ్చా? పుట్టినరోజులు ఫంక్షన్లకి ఎవరైనా పిలిస్తే పోవచ్చా, పోకూడదా? అక్కడ వారు పెట్టేది తినవచ్చా, తినకూడదా? దీని గురించి తెలియచేయండి అని మనల్ని ప్రశ్నించారు. అయితే మౌసిన్ గారు ఇస్లాంలో పుట్టినరోజులు చేసుకోవచ్చు, చేసుకోకూడదు అని ఎక్కడా కూడా ప్రస్తావించబడలేదు. ముఖ్యంగా ఇది ప్రధానమైనటువంటి విషయం. అయితే మీకు ఒక సందేహం వెంటనే రావచ్చు, ఇప్పుడు ప్రస్తావించబడలేదు కదా, ఇప్పుడు పుట్టినరోజులు చేసుకోవచ్చా, చేసుకోకూడదా, పోవచ్చా, పోకూడదా, తినొచ్చా, తినకూడదా అక్కడికి పోయేసి అనే సందేహం రావచ్చు. అయితే దీనిని మనం ఎలా తెలుసుకోవాలి అంటే, దేవుడు మనకి బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదించడం అనేది జరిగింది. దీని ద్వారా అసలు పుట్టినరోజు యొక్క వాస్తవికత ఏమిటో మనం తెలుసుకొని ఇది జరుపుకోవచ్చు, జరుపుకోకూడదు అని మనం తెలుసుకోవాలి. అయితే ఈ యొక్క పుట్టినరోజుల యొక్క వాస్తవికత ఏమిటో, అసలు దీని పేరుతో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏమిటో ముందుగా మనం చూద్దాం. ఎందుకంటే చాలా అధర్మమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇందుకోసం మనం చాలా క్షుణ్ణంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే మీకు ఒక ఉదాహరణ చెప్తాను ముందుగా. అదేమిటంటే, ఈసా అలైహిస్సలాం ఉన్నారు కదా, ఈసా అలైహిస్సలాం గారు ఎవరు? ఒక ప్రవక్త మాత్రమే. ఖురాన్ ప్రకారంగానే సరే, బైబిల్ ప్రకారంగానే సరే. ఖురాన్లో సూర్య మైద ఐదో సూర డెబ్బై ఐదో వాక్యంలో ఉంటుంది, మరియు బైబిల్లో మార్కు సువార్త ఆరో అధ్యాయం నాలుగో వాక్యంలో ఉంటుంది. ఏమని? ఈసా అలైహిస్సలాం కేవలం ఒక ప్రవక్త మాత్రమే, ఇంకా ఏమీ కూడా కాదు అని. అయితే ఈ క్రైస్తవులు ఈసా అలైహిస్సలాం ఒక ప్రవక్త అయితే కాదు కాదు, ఆయన ప్రవక్త కాదు, ఆయన దైవం యొక్క కుమారుడు, దేవుని కుమారుడు, ఈయన కూడా దైవంతో సమానమే అని చెప్పి వీరు అతిశయోక్తిని చూపించి ఈసా అలైహిస్సలాం పేరుతో క్రిస్మస్ అనేటటువంటి ఒక అధర్మమైనటువంటి కార్యక్రమాన్ని వీరు చేస్తారు. వాస్తవానికి ఈసా అలైహిస్సలాం గారు డిసెంబర్ ఇరవై ఐదు కూడా జన్మించలేదు, దీనికి సరైనటువంటి ఆధారాలు కూడా లేవు. అయినా వీరు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని మనం వారిని విష్ చేసాం అనుకోండి, అది షిర్క్ అవుతుంది. ఎందుకంటే ఒక ప్రవక్తని వారు దేవుని కుమారుడుగా మరియు దేవుడిగా భావిస్తున్నారు కాబట్టి. అంటే ఈ పుట్టినరోజుల పేరుతో షిర్క్కు సంబంధించినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. హిందువులు శ్రీరామనవమి అని ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఇస్లామేతరులు ఈ పుట్టినరోజుని ఏ విధంగా వినియోగించుకుంటున్నారో మీరు ఈ పాటికి గ్రహిస్తారు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకా సమాజంలో నేడు పుట్టినరోజు ఫంక్షన్లు ఎలా ఉన్నాయి అంటే, ఈ పుట్టినరోజు ఫంక్షన్లో మద్యము, అశ్లీలము తప్ప ఇంకేమీ కనిపించటం లేదు.
ధనం ఉంటే దానం చేయాలి కానీ ఈ విధంగా దుబారా ఖర్చు అనేది చేయకూడదు. ఖురాన్లో అలా తెలియజేస్తున్నాడు. సూర్య బనీ ఇస్రాయిల్ పదిహేడు సూర ఇరవై ఏడో వాక్యంలో దుబారా ఖర్చు చేసేవారు శైతాను సోదరులు అని అక్కడ అలా తెలియజేస్తున్నారు. అసలు ఇహలోకం అనేది రేపు పరలోకం కోసం పరీక్షా జీవితం. నిజంగా రేపు పరలోకం కోసం ఎన్ని పుణ్యాలు మనం సంపాదించుకున్నామా, ఇంకా మనం ఎన్ని పుణ్యాలు సంపాదించాలి అని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఇరవై సంవత్సరాలు అబ్బాయి ఉన్నాడు, ఇరవై సంవత్సరంలో పుట్టినరోజు అనేది చేసుకున్నారు. మరియు ఇరవై ఒకటో సంవత్సరంలో కూడా అతను పుట్టినరోజు అనేది చేసుకున్నాడు. అంటే ఇతనికి ఒక సంవత్సరం అనేది పెరిగింది, అంటే ఒక సంవత్సరం అనేది ఆయుష్ అనేది తగ్గింది. అప్పుడు ఇతనికి ఏం తెలియాలి? నేను జీవితంలో ఏం సాధించాను, నేను ఇంకా సాధించాల్సింది ఏమిటి, రేపు పరలోకం కోసం నేను ఎన్ని పుణ్యాలు చేసుకున్నాను, ఇంకా ఎన్ని పుణ్యాలు చేయాలి అని ఆలోచించాలే కానీ ఇలా ధనాన్ని వృధాగా ఖర్చు చేసి ఇలా ఫంక్షన్లు గింక్షన్లు అని చేసుకోవడం అనేది సరైనటువంటి విషయం అనేది కాదు. ఎందుకంటే ఈ పుట్టినరోజు చేసుకునేది ఎలా ఉంటుందంటే ఒక మానవుడి యొక్క అహంకార వైఖరిని ప్రదర్శించినట్టు ఉంటుంది. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే ఫిరోన్ ఉన్నాడు కదా, ఫిరోన్ అంటే అందరికీ కూడా తెలుసు, ఒక అవిశ్వాసుడు, దైవం యొక్క ఆజ్ఞల్ని ధిక్కరించిన వాడు. ఇతను గురించి బైబిల్లో ఉంటుంది, ఆదికాండం నలభై అధ్యాయం ఇరవై వాక్యంలో ఫిరోను జన్మదిన వేడుకలు జరుపుకున్నట్టు మరియు ఫిరోన్ యొక్క అనుచరులందరికీ కూడా విందులు ఏర్పాటు చేసినట్టు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇతను ఎలాంటి వ్యక్తి అంటే స్వయంగా ఇతనికి ఇతనే దేవుణ్ణి ప్రకటించుకున్నాడు. మళ్ళీ నేను పుట్టినరోజు అందరికీ తెలియాలి అని చెప్పేసి ఒక బడాయిలు కొట్టుకోవాలని ఇతను ప్రజలందరికీ కూడా విందు చేశాడు. అంటే ఇది ఒక అహంకార వైఖరి, ఇతను ఒక దైవ ధిక్కారి. అంటే ఇక్కడ అర్థం అవ్వాల్సింది ఏమిటి అంటే ఒక మానవుడు చేయాల్సింది చేయకుండా అహంకార వైపుకు పోతూ ఉన్నాడు. ఇస్లాంలో ఎట్లా బడాయిలు కొట్టుకోవడం, పెద్ద పెద్ద ఫంక్షన్లు అనేది చేసుకోవడం అనేది సరైనటువంటి విషయం కాదు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమని తెలియజేశారంటే, ఎవరైతే ఇస్లాం ఇతరుల యొక్క ఆచారాలని అవలంబిస్తాడో ఇతడు కూడా ఇస్లామేతరుడుగానే పరిగణించబడతాడు అని మనకి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేశారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టినరోజులు చేసుకోలేదు, ఆయన తర్వాత వచ్చినటువంటి సహబాలు చేసుకోలేదు, ఆయన తర్వాత వాళ్ళ తర్వాత వచ్చినటువంటి తాబయిన్లు కానీ తబే తాబయిన్లు కానీ ఎవరు కూడా చేసుకోలేదు. ఇది ప్రధానంగా మీరు తెలుసుకుంటారని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క పుట్టినరోజులు పేరుతో చూశారు కదా, షిర్కుకు సంబంధించినటువంటి జరుగుతూ ఉన్నాయి, అశ్లీలానికి సంబంధించినటువంటి జరుగుతూ ఉన్నాయి, మద్యానికి సంబంధించినటువంటి జరుగుతూ ఉన్నాయి. ఎన్ని రకాల చెడులు జరగకూడదు అన్ని రకాల చెడులు ఈ పుట్టినరోజుల పేరుతో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పండి, దీనికి ఇస్లాంకి ఏమైనా సంబంధం ఉందా అంటే మీరు ఏ మాత్రం కూడా ఆలోచించకుండా తక్కువ సమాధానం చెప్తారు, ఏ మాత్రం సంబంధం లేదండి అని. అంటే ఇస్లాంకి సంబంధించినటువంటిది కాదు ఈ పుట్టినరోజు అనేది. ఇప్పుడు మనం జరుపుకోవాల్సినటువంటి అవసరం లేదు, పోవాల్సినటువంటి అవసరం లేదు, అక్కడ పోయి తినాల్సినటువంటి అవసరం లేదు. అల్లా మనకి తగినంత ధనాన్ని ప్రసాదించాడు కాబట్టి మనం డబ్బులతో పెట్టి మనం కొనుక్కొని తినవచ్చు. లేదు మనిషి చావు బతుకులో ఉన్నాడు, గత్యంతరం లేనటువంటి సమయంలో కావాలంటే తినవచ్చు, కానీ అన్నీ అల్లా మనకు ప్రసాదిస్తుంటే పోయి మనం తినవలసినటువంటి అవసరం లేదు. ఈ పుట్టినరోజుకి ఇస్లాంకి ఎటువంటి సంబంధం అనేది కూడా లేదు. మీరు గ్రహించగలుగుతారని నేను అనుకుంటూ ఉన్నాను. మీ ప్రశ్న కూడా సరైనటువంటి సమాధానం లభించిందని నేను ఆశిస్తూ ఉన్నాను.